Please do subscribe to Praja Bheri News Channel.
మళ్ళీ దాని తర్వాత ఇటు గౌతమ్ నగర్ ఇటు అటున్న చిన్న చిన్న కుటుంబాలు అన్నిటికీ ఇస్తారు. మళ్ళీ వీళ్ళు రమాకాంత్ వాళ్ళు టౌన్లో తిరుగుడు
రాగానే గోళీలు తెచ్చి మమ్మల్ని అంటారని భయపడి వేరే తీసుకుపోయి
నడిచేటోళ్ళు అందరూ
ఇంకోటి తేవాలా? అయ్యో, ఇస్తారు కదా.
పట్టుకోండి.
ఉంటాయి.
ఒక నిమిషం, ఒక నిమిషం, పర్లేదు, చెప్పండి.
శ్రీకృష్ణ గీతా భవన్ శివాజీ నగర్ నందు ఉన్నది. అందులో ఇక్కడ మేము భజన మండలి తరఫున ఇక్కడికి వచ్చాము. మన భారత్ మాత భజన మండలి పరివార్ వారు ప్రోత్సాహకంగా భజన భక్తులకు చీరలు ఇస్తున్నారు.
సుబ్బారావు గారు, సుబ్బారావు గారు, లక్ష్మి.
ప్రోత్సహించగల వైట్ల సుబ్బారావు గారు, లక్ష్మమ్మ గారు ఇస్తున్నారు భజన కొరకు. అందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇచ్చిన వారికి, చూస్తున్న వారికి ధన్యవాదాలు.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారతమాత భజన పరివారం వైపు నుంచి అన్ని భజన మండలికి, మాతృమూర్తులకి ముఖ్యంగా చీరలు ఇవ్వాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. అన్ని భజన మండలి వారు కూడా భక్తి శ్రద్ధలతో ప్రతి వారం కూడా వాళ్ళకి దగ్గర ఉన్నటువంటి మందిరాల్లో భజన కార్యక్రమం చేసుకోవడం, దాంట్లో భాగంగా ఇవాళ శ్రీ గీతా మందిర్ శివాజీ నగర్లో ఉన్నటువంటి మా భజన బృందం వారు ఇక్కడ రావడం జరిగింది. మా మాతృమూర్తులకి మా చేతుల మీదుగా వారికి సన్మానం చేయాలని చెప్పేసి మా యొక్క ఆ కోరిక ప్రకారం వారు రావడం, వారు తీసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా మాతృమూర్తి వల్ల ఇవాళ ఈ దేశం, ఈ ధర్మం, సమాజం నిలబడుతుంది కాబట్టి వారికి సత్కరించి ఆ మాతృమూర్తి యొక్క రుణం తీసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. భారత్ మాతాకి.
జై.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మాకు ప్రోత్సహించినటువంటి ధనపా సూర్యనారాయణ గారు, వారు మా వెన్నంటూ ఉంటూ అన్ని కార్యక్రమాలు కూడా మా వెనకాల ఉండి వారి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాం. ఈ కార్యక్రమానికి మన మేఘ సుబేదార్, మేఘ భీడి వారి యొక్క ప్రోత్సాహం చాలా ఉంటుంది. ఈ నగరంలో ఉన్నటువంటి అన్ని భజనకి ప్రతిరోజు తిరుగుతూ ఉంటుంది ఆమె. అదేవిధంగా పోల్కం గంగాకిషన్ వారు కూడా ఈ కార్యక్రమంలో మాకు నిత్యం వెన్నుదన్నుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ ఈ మాతృమూర్తుల యొక్క రుణాన్ని తీర్చుకునే భాగ్యం వారికి కూడా కలుగుతుంది. కాబట్టి ఈ మాతృమూర్తుల వల్ల ఈ దేశం హిందూ రాష్ట్రంగా కావాలని, హిందూ ధర్మాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి, గోమాతను రక్షించాలని చెప్పేసి ప్రతి నిత్యం ప్రతిరోజు ఏదో పక్కన ఏదో భజనలో ఈ వాయిస్ వినిపిస్తూనే ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాన్ని మాకు ఇచ్చినటువంటి ఆ సర్వశక్తివంతుడు శ్రీ పరమేశ్వరుడు మహానుభావుడు, వారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. వారి రుణం తీసుకోవడానికి మా జీవితాలు కూడా సరిపోవు. మా గోమాతను రక్షించుకుంటూ, మా మాతృమూర్తిని రక్షించుకుంటూ ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని మొత్తం ప్రపంచానికే మార్గదర్శనం చేసే అంత స్థితికి తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. మా భారత మాత భజన పరివారం నుంచి ఈ నగరంలో 60 భజన మండలు నడుస్తున్నాయి. ఈ 60 భజన మండలు సుమారుగా 10,000 కుటుంబాలతో మాకు సంబంధాలు ఉంటాయి. ఈ అన్ని కుటుంబాలు కూడా కేవలం కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలు, భాషలు కాకుండా మేమంతా హిందువులం, మేమంతా హిందూ బంధువులం. ఆ భావంతో ఈ భజన మండలి నిర్మాణం జరిగింది. దాని యొక్క ఫలితం స్పష్టంగా మాకు మొన్న పోయినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మాకు స్పష్టంగా కనిపించింది. దాని యొక్క ఫలితం ఇవాళ హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని మేము కాపాడుకోగలిగాం. హిందూ ధర్మ రక్షణకి మా ఓటేసాం. తద్వారా ఇవాళ హిందూ రాష్ట్ర నిర్మాణానికి బాగా దగ్గరలో ఉన్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి మా వెనకాల ఉండి నడిపించినటువంటి ధనపరశురామ గారికి, ముఖ్యంగా వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆయు, ఆరోగ్య, అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ భారత్ మాతా కీ జై.